ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు input subsidy మరియు మనకు rythu bharosa పిఎం కిసాన్కి సంబంధించిన పెండింగ్ డబ్బులను అయితే గతంలో విడుదల చేసినా కూడా చాలామందికి మళ్ళీ కూడా జమ కాకపోతే అటువంటి వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మరొకసారి దాదాపు 1300 కోట్ల రూపాయలను విడుదల చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఈ డబ్బులు పెండింగ్ డబ్బులు విడుదలైనా కూడా ఇంకా చాలామంది రైతులకు జమ కాలేదు. అటువంటి రైతులందరికీ కూడా మరొకసారి ఈ రోజు నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు జమ చేస్తారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. అంతేకాకుండా మనకు ఎన్ని రోజుల పాటు కూడా జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa పిఎం కిసాన్కి సంబంధించి మనకు దాదాపు 13,500 రూపాయలను అయితే విడుదల చేసింది. ఇక ఈ డబ్బులతో పాటు కూడా మనకు input subsidy అంటే ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేసింది. ఇక ఈ డబ్బులు ఎట్టకేలకు రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఇక గతంలో ఎవరికైతే జమ కాలేదో వారికి మాత్రమే జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ఇంకా చాలామంది రైతులు ఏంటంటే మనకు rythu bharosa పిఎం కిసాన్కు అలాగే ఇన్పుట్ సబ్సిడీకి డబ్బులు పడాలి అంటే తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. అలాంటి వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ఇంకా జమ అలా లింక్ చేసుకున్న వారందరికీ కూడా డబ్బులు అయితే పడట్లేదు. ఒకసారి మీరందరూ కూడా లింక్ అనేది చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇది అప్డేట్.